Hi friends, welcome back to Magic Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిట్టి చేపల ఇగురు. ఇవి నీట్గా ఉప్పు పసుపు వేసి బాగా కడిగి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అంగుళం ముక్క అల్లం, చిన్న సైజు వెల్లుల్లిపాయలు 2, ఒక ఉల్లిపాయ పెద్దది మిక్స్ చేసుకోవాలండి. 2 టమాటాలు, ఒక 7-8 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ తీసుకుని ఆయిల్ వేడెక్కాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, మనం ముందుగా ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అది కూడా వేసుకుని ఉప్పు, ధనియాలు, జీలకర్ర పొడి, కూరకు సరిపడినంత కారం, గరం మసాలా, పసుపు వేసుకుని ఒకసారి కలిపిన తర్వాత టమాటో ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా అవి వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించాలండి. ఉల్లిపాయ మగ్గింది కదా, ఇప్పుడు చిట్టి చేపలు వేసేసుకుందాం. ఈ గరిటె పెట్టి కలపకూడదండి. ఒకసారి మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసినా సరే ఇవి ఇరిగిపోతాయి. సరిపడినంత చూసుకుని కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి మగ్గించుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంకొకసారి మనం చూసుకోవాలి. చేప చూసారా ఇరగకుండా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు లాస్ట్గా కరివేపాకు, కొత్తిమీర వేసి మగ్గిన తర్వాత డిష్లోకి తీసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.